దేవుడిచ్చి సర్వాంగ కవచంలో ఇది నాలుగవ కవచం. దీన్నే అన్నారు పాదములకు సమాధానం వలనైన సిద్ధ మనసు జోడు. దీన్నే ఇంగ్లీష్లో అంటారు బూట్స్ ఆఫ్ పీస్ అని. సమాధానపరచడానికి చాలా వెంటనే స్పందించే రీతిగా మనం ఉండాలి. ఎప్పుడైనా లోకమంతా అశాంతితో, అసమాధానంతో, గొడవలతో ఉంటున్న పరిస్థితుల్లో మనం మాత్రము వెంటనే సమాధానము అనేది కలిగి ఉండాలనేది దీని యొక్క సారాంశం. తర్వాత అనేకులకు సువార్త ప్రకటించాలనేది కూడా ఇందులో రాయబడి ఉంది. పాదములకు సువార్త వలనైన సిద్ధ మనసు జోడు తొడుక్కొని అని. దేవుడు సమాధానకర్త. ఆయన బిడ్డలుగా ఉన్న మనం కూడా సమాధానంతో ఉండాలి. మత్తయి 5:9 ఉంది, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారని. అసమాధానంతో ఉన్న ఈ పరిస్థితుల్లో మనం మాత్రం దేవుని బిడ్డలుగా సమాధానాన్ని, శాంతిని, నీతిని మనం వెతకాలని వాక్యంలో రాబడి ఉంది. ఇలానే చూస్తాం యేసుక్రీస్తు వారి జీవితంలో కూడా ఎన్నో ఆపదలు, గొడవలు సృష్టించాలని ఎంతమంది ప్రయత్నించినా దేవుడు వారితో గొడవ పడకుండా సమాధానంతో ఉండి ఆ పరిస్థితిని తప్పించుకొని ముందుకు వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఎంత సమాధానంతో మనం ఉంటే అంత శాంతి ఉంటుంది. ఎంత శాంతి మనలో ఉంటుందో అంత ఆరోగ్యంగా మనం ఉండగలము. ఒక సామెత మనం ఇక్కడ ఒక గుర్తు తెచ్చుకోవాలి, తన కోపమే తనకు శత్రువు, తన శాంతమే తనకి రక్ష. సువార్త ప్రకటించువారు సమాధానపరచువారని కూడా మనం ఇంకొక అర్థంగా అయితే దీన్ని తీసుకోవచ్చు. దేవుడు మీకు సమాధానాన్ని, ఇతరులకు వాక్యాన్ని ప్రకటించే ఆ యొక్క గొప్ప ఆత్మను ఇచ్చునుగాక. Amen. God bless you all and praise the Lord.